ఒక్క పైసా ఖర్చు లేకుండా ఇవాళ IAS అవ్వచ్చు అంటే నమ్ముతారా? నాకు తెలిసి ఒక 2-3 సంవత్సరాల కిందట మా ఫ్రెండ్ ఒక ఆయన రూపాయికే డాక్టర్ని ఎవరో ఒక ఆయన ఉన్నారండి, అలా మీరు రూపాయికి IAS అని పెట్టలేరా అని అడిగారు. యాక్చువల్గా ఇవాళ రూపాయి లేకుండా కూడా IAS అవ్వచ్చు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా. ఎలాగో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ సీక్రెట్ నాకు తెలిసి ఎవరు ఎంతవరకు మీకు చెప్పుంటారు. NCERT పుస్తకాలు అనుకుందాం. ఇవాళ NCERT పుస్తకాలన్నీ అఫీషియల్గా డౌన్లోడ్ చేసుకునేందుకు గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్స్ ఉన్నాయి. అందులోనూ తెలుగు మీడియం పిల్లలకు కూడా తెలుగులో ఉన్నాయి. అలాగే ఇవాళ ఏదైనా సరే అఫీషియల్గా PDF ఫార్మేట్లో అవైలబుల్గా ఉన్నాయి ఆల్ మెటీరియల్స్. కొన్ని ఆథెంటిక్ కాకపోవచ్చు, అనాథరైజ్డ్ కావచ్చు, లేదా సరే పైరసీ లాంటిది కావచ్చు. నేను దాన్ని ఎంకరేజ్ చేయట్లేదు, కానీ అవైలబిలిటీ ఆఫ్ the technology గురించి చెప్పడం ఇక్కడ బాధ్యత. దానికి విక్టిమ్ అందరూ అంటే అయి ఉండొచ్చు, నాతో సహా. సో అందుకని బేసికల్గా బుక్స్ అనేవి, మెటీరియల్స్ అనేవి కావలసిన రీతుల్లో మనకి వాళ్ళు అందుబాటులో ఉన్నాయి ఇంటర్నెట్లో. అందుకని మెటీరియల్ పరంగా ఒక్క రూపాయి ఖర్చు పెట్టట్లేదు. ఇక కోచింగ్ ఏదో ఒక రూపంలో ఇంటర్నెట్లో యూట్యూబ్ ద్వారా ఏం చదవాలో, ఏం చదవకూడదు, ఎలా చదవాలో, ఎలా చదవకూడదు అని చెప్పే స్ట్రాటజీ క్లాసెస్, ప్లానింగ్ క్లాసెస్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ గైడెన్స్ ఇచ్చే క్లాసెస్ కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ని మీరు ఫాలో అయితే మీకు కావాల్సినంత ఇన్ఫర్మేషన్ ఆ యూట్యూబ్ ఛానల్ ఇస్తాం. సో అందుకని మెటీరియల్ తీసుకుంటున్నారు మీరు, బుక్స్ తీసుకుంటున్నారు మీరు ఫ్రీగా. దానికి సంబంధించిన ఏదైతే గైడెన్స్ కావాలో, ఏ జాగ్రఫీ ఎలా చదవాలి, ఏ ఓల్డ్ క్వశ్చన్ ఎలా చదవాలి, కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి, ఏది ఎలా వస్తుంది, ఏ ఎథిక్స్ నుంచి ఎలాంటి ప్రశ్నలు వచ్చినాయి, ఎలా వచ్చే అవకాశం ఉంది, ఎవ్రీథింగ్ కుప్పలు తెప్పల వీడియోలు ఉన్నాయి. ఇక మూడవది వెరీ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఇవాళ కరెంట్ అఫైర్స్ సంబంధించి నాకు తెలిసినంత వరకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, ఒక్క మ్యాగజైన్ కూడా కొనాల్సిన అవసరం లేకుండా ఇవాళ ఫ్రీ మ్యాగజైన్లు, ఈ మ్యాగజైన్లు ఉచితంగా డౌన్లోడ్ చేసుకునేందుకు వీలుగా ఇస్తున్నాయి. అందుకని ఎలా చూసుకున్నా కూడా ఇవాళ రూపాయి ఖర్చు లేకుండా IAS అవ్వచ్చు. కాకపోతే ఇందులో ఉన్న చిక్కు ఏంటంటే, మనంతట మనమే చదివేసే కార్యక్రమం పెట్టుకున్నప్పుడు, వాళ్ళెవరో వీళ్ళెవరో ఇచ్చిన మెటీరియల్ తీసుకుని చదువుతున్నప్పుడు, ఏదో ఒక యూట్యూబ్ వీడియో చూసేసి మనం అదే ఫాలో అవుతున్నప్పుడు ఎంత కాదనుకున్నా గుడ్డెద్దు చేలో పడ్డట్టు అనే సామెతలాగా మన జీవితం అయ్యే అవకాశం.
డబ్బు లేని వాళ్ళు, కష్టంతో డబ్బు అస్సలు కట్టలేని వాళ్ళు, ఎవరో చెప్పాల్సిన అవసరం లేకుండా తమంతట తాము చదువుకోగలిగిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఇందాక నేను చెప్పిన రూపాయి ఖర్చు లేకుండా IAS అనే పదం వాడినా నిజానికి దాని లెక్సికల్ మీనింగ్ ఏంటంటే తక్కువ ఖర్చుతో అని. అందుకని ఎక్కడా కోచింగ్ తీసుకోకుండా, ఎవరి మీద ఆధారపడకుండా, ఏ పుస్తకము కొనకుండా, ఏ మెటీరియల్ కొనాల్సిన అవసరం లేకుండా, ఏ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్ కొనాల్సిన అవసరం లేకుండా, రూపాయలు ఏమాత్రం ఖర్చు పెట్టకుండా ఇవాళ IAS అవ్వచ్చు. ఎవరైనా ఒక మెంటార్ని పెంచుకుంటే, ఒక మెంటార్ కనుక మీకుంటే ఏ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వాలి, ఏ కరెంట్ అఫైర్స్ ఛానల్ ఫాలో అవ్వాలి, ఏ విధమైన నోట్స్ ఫాలో అవ్వాలి, ఏ నోట్స్ ఫాలో అవ్వద్దు, ఏ పుస్తకం చదవాలి, ఏ పుస్తకం చదవద్దు, ఏ NCERT చదవాలి, ఇలాంటివి చెప్పేందుకు ఒక మెంటార్ కావాలి. అందుకే ఈ మధ్య నేను ఎక్కువగా మెంటరింగ్ మీద చాలా ఎక్కువ అంటే ఫోకస్ కూడా పెట్టాను. ఓన్లీ ఫర్ మెంటరింగ్ జాయిన్ అవుతున్న వాళ్ళని కూడా ఒక 2-3 ఏళ్ల కింద తీసుకునే వాళ్ళం కాదు, ఇప్పుడు వాళ్ళకి అడ్మిషన్స్ ఇస్తున్నాం. సో మెంటరింగ్ కోసం కావాలనుకుంటే కనుక మీరు ఎక్కడా రూపాయి ఖర్చు పెట్టకుండా IAS అవ్వడంలో భాగంగా 1-2 పుస్తకాలు కొనాల్సి వస్తే కొందాం, కానీ ఒక మెంటరింగ్ మాత్రం కండిషన్స్ అప్లై స్టార్ గుర్తుగా చెప్తాను. కావాలనుకుంటే 8897826108కి ఫోన్ చేసి మీరు మెంటరింగ్ ప్రోగ్రాంలో జనరల్ స్టడీస్కి జాయిన్ అవ్వండి. Thank you so much.